200 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క ల్యాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి 5 సంవత్సరాలు ఫోరెన్సిక్ ల్యాబొరేటరీని కూడా ఒక్క స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష. 5 సంవత్సరాలు వేస్ట్ అయింది. ఈ రోజు 5 సంవత్సరాల్లో ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ కనుక జరిగుంటే, నిర్మాణం జరిగుండి ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష. 4-5 నెలల్లో శిక్ష పడి నేరస్తులన్న వాళ్ళు ఈ రోజు జైలు శిక్ష అనుభవించే పరిస్థితులు ఉండేది అధ్యక్ష. ఆ రోజు జరిగిన ల్యాప్సెస్ ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని వాళ్ళ దిశ చట్టానికి 4 వీల్స్ అన్నారు, 2 వీల్స్ అన్నారు, ఎక్కడున్నాయి అధ్యక్ష?
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, ఒక్క విషయం వినాలి.
సిగ్గుపడ్డం ఏంటంటే అధ్యక్ష,
ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి.
సమాధానం చెప్తున్నాను అధ్యక్ష.
మీ ఒక్క ప్రశ్నకే అరగంట టైం తీసుకుంటే ఇక సభ నడపాలి కదా.
సార్ అధ్యక్ష, ఇది చాలా చాలా సీరియస్ ఇష్యూ అధ్యక్ష.
మీరు క్లోజ్ చేయండి,
అధ్యక్ష ఇక్కడ మీరు ఒక మాట, నాకు మాట వినాలి అధ్యక్ష.
అడిగిన దానికి చెప్పండి.
అధ్యక్ష నా ఒక మాట, వీళ్ళందరూ క్వశ్చన్స్ వేశారు అధ్యక్ష. అధ్యక్ష నేను వాళ్ళు వేసిన క్వశ్చన్స్ కి బియాండ్ that ఒక లైన్ కూడా వెళ్ళలేదు. నేను చెప్తున్నాను అధ్యక్ష, క్వశ్చన్ కి సమాధానమే.
మీరు క్వశ్చన్కి సమాధానం చెప్పండి, తప్పేం లేదు. మీరు పూర్వపరాలు, గతం, వర్తమానం అన్నీ చెప్తే ఎలాగా?
మీరు one word questions one word answers చెప్పలేం కదా అధ్యక్ష. సభలో వన్ వర్డ్ ఆన్సర్స్ చెప్పలేం కదా.
నా
వాళ్ళు క్వశ్చన్స్ అడిగారు, మేము చెప్తున్నాము సార్.
కూర్చోండి, కూర్చోండి,
అధ్యక్ష
చెప్పండి, చెప్పండి మంత్రి గారు.
5 సంవత్సరాలు లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది, నిజంగానే ఫెయిల్ అయిందండి. అందుకే మీలాంటి వాళ్ళు ఇంకా ఇక్కడికి వచ్చి కూర్చున్నారు.
శ్రీనివాస్ గారు కూర్చోండి, శ్రీనివాస్ గారు కూర్చోండి,
ఇంకా మీలాంటి వాళ్ళు వచ్చి కూర్చున్నారంటే ఇంక నిజంగానే ఫెయిల్ అయింది లా అండ్ ఆర్డర్ అనుకోవాలి మనం.
కూర్చోండి, కూర్చోండి. మేడం, మేడం చెప్పండి, చెప్పండి, చెప్పండి.
ఇలాంటి వాళ్ళు వచ్చి కూర్చొని కూడా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఇది కాదు, సభ్యత కాదు. నేను సమాధానం చెప్తున్నాను ఒక మంత్రిగా. వాళ్ళు క్వశ్చన్స్ అడిగారు, నేను సమాధానం చెప్తున్నాను అధ్యక్ష.
మీరు బ్రీఫ్గా చెప్పండి, మీరు బ్రీఫ్ చేయండి, బ్రీఫ్ చేయండి.
ఇంకా అధ్యక్ష, ఈ రోజు మహిళల గురించి మాట్లాడటం అన్నది, మహిళల గురించి మాట్లాడటం
అయిన తర్వాత కూర్చో భాష గారు, అయిన తర్వాత మాట్లాడదురు.
అనేది
మేడం గారు చెప్పిన తర్వాత, మేడం గారు చెప్పిన తర్వాత.
మీరు నేను ఇక్కడ రిక్వెస్ట్ కాదు, ఛాలెంజ్ అనకూడదు కాబట్టి నేను ఆగుతున్నా.
మేడం, మేడం మీరు చైర్తో మాట్లాడండి.
ఛాలెంజ్ అనకూడదు కాబట్టి నేను ఆగుతున్నా. ఇప్పుడు వరకు సభ్యులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ముందుకెళ్ళానేమో మీరే చెప్పండి. సభ్యులు అడిగిన క్వశ్చన్స్కే కదా నేను సమాధానం చెప్తున్నా, దానికి కూడా వినే ఓపిక లేకపోతే ఎలాగ మీకు?
మేడం మీరు అరే రే మేడం, మీరు ఇటు సభ
వాస్తవాలు చెప్తుంటే అంత బాధగా ఉందా?
ప్లీజ్ ప్లీజ్ మేడం, మేడం మీరు చైర్తో మాట్లాడండి.
వాస్తవాలు చెప్తుంటే అంత బాధగా ఉందా మీకు? అధ్యక్ష ఇంకో 2 నిమిషాలు అధ్యక్ష.
మీరు సభతో కాదు మాట్లాడేది, చైర్తో మాట్లాడండి
అధ్యక్ష ఇప్పుడు వరకు లాస్ట్ క్రైమ్ అవనియండి, ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమ్ అయినా అధ్యక్ష, మనం జనరల్ గా కనుక నేను కేస్ స్టడీస్ కూడా చూశాను అధ్యక్ష. నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటనలకు సంబంధించి ప్రతి ఒక్క కేసుకి సంబంధించిన కేస్ స్టడీస్ కూడా మేము చూసుకున్నాం అధ్యక్ష. మేజర్ పార్ట్ గాంజాయి, డ్రగ్స్ వాటిని బేస్ చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష. 5 సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశాడు అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
గాంజాయి మీద ఒక్క రివ్యూ అధ్యక్ష. ఈ రోజు గాంజాయిని అరికట్టడానికి దమ్మున్న నాయకుడు మా నాయకుడు.
మేడం.
గంజాయికి నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఈ రోజు తీసుకొచ్చారు అధ్యక్ష.
మినిస్టర్ గారు
5 సంవత్సరాల్లో గంజాయి గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు అధ్యక్ష. నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష. దాని ప్యారలల్ గా ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటనలు ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష. దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి. ఒకటి లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్తాను అధ్యక్ష, ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్దపీట వేసింది. మహిళల భద్రత గురించి ఈ రోజుకి కూడా మేము స్టాండ్ అయి ఉన్నాం. స్పెషల్ కోర్టులు ఏర్పాటు చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి త్వరితగతిన శిక్షలు పడేటట్టుగా ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది.
please please please
మహిళల విషయంలో ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి అన్యాయం జరిగిన ఈ రోజు ఈ గవర్నమెంట్ మేము నుంచుంటామని చెప్పి మీ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. దాని మీద మేము స్టాండ్ అయ్యాం.
okay please
వాళ్ళు చేసిన దానికి అధ్యక్ష, నేను చెప్పిన దాంట్లో ఏ తప్పు ఉందని అందరు నుంచున్నారు చెప్పండి అధ్యక్ష.
please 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 sit down.
అదేంటి అధ్యక్ష, అంతమంది నుంచున్నారు కదా, నేను చెప్పిన దాంట్లో ఏం తప్పు ఉందో అడగమనండి.
కూర్చోండి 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 కూర్చోండి. క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, మీరు క్లోజ్ చేయండి.
కాబట్టి అధ్యక్ష, వీళ్ళు
Please please sit down madam.
మీ విషయంలో ఫెయిల్ అయింది సార్, మీ విషయంలో ఫెయిల్ అయింది, ఆయన విషయంలో ఫెయిల్ అయింది, duvvada srinivas గారి విషయంలో ఫెయిల్ అయిందని మనం మాట్లాడుకోవాలి.
Please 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 please
లేకపోతే అనంతబాబు ఇక్కడికి వచ్చి కూర్చుంటాడా? డోర్ డెలివరీలు చేసిన వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు. డోర్ డెలివరీలు చేసిన వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు.
please మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు,
డోర్ డెలివరీలు చేసిన వచ్చిన వాళ్ళు, తిరుమల తిరుపతి దేవస్థానం రైలు చేసిన వాళ్ళు కూడా మాట్లాడితే ఎలా అధ్యక్ష?
please please sit down. Please please close చేయండి. ప్లీజ్ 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 క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
ఎలా మాట్లాడమంటారు అధ్యక్ష? కాబట్టి అధ్యక్ష, ఈ రోజుకి కూడా మహిళల భద్రత విషయంలో ఈ గవర్నమెంట్ స్టాండ్ అయి ఉన్నాం. మేజర్ పార్ట్ మహిళల రక్షణ విషయంలో పెట్టుకున్నాం.
Please please please
మహిళల జోలికి వచ్చిన, మహిళల గురించి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడిన, బూతులు తిట్టినా కూడా ఈ గవర్నమెంట్ ఫర్మ్గా వ్యవహరించి వాళ్ళకి శిక్షలు విధించేటట్టుగా మేము ఉంటాము. మళ్ళీ ఇంకో విషయం చెప్తాను అధ్యక్ష, దేవతలు పూజింపబడాలని మాట్లాడారు. నేను ఒకటే మాట్లాడుతున్నా, జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి బాబాయ్ కూతురైన ఆ చెల్లికి కూడా అన్యాయం జరిగిన ఈ రోజు మేము నుంచుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం అధ్యక్ష.
okay okay please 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 please
వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తాం, వాళ్ళకి కూడా న్యాయం జరిగేటట్టుగా చేస్తాం.
please please sit down. LOP గారు కూర్చోండి, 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 అందరూ కూర్చోండి. కూర్చోమ్మా, కూర్చో, కూర్చో, కూర్చోండి. ఎల్ఓపి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి.